హాయ్ ఫ్రెండ్స్, నా బర్త్డే నిన్న అయింది కదా. నా బట్టలు నేను చూసుకుంటుంటే మా పిన్ని వీడియో తీసేస్తుంది. నేను ఇప్పుడు అద్దంలో చూసుకోకుండా ఇప్పుడు మా అమ్మ సేమ్ చేస్తుంది. చూడండి, మీకు కావాలా? నా బర్త్డేకి అయితే ఇదే స్పెషల్. మీరు కూడా ఎవరైనా అలా చేసుకుంటే కామెంట్ చేయండి కిందన. ఏ- ఇదిగోండి కేక్ వస్తుంది. నా ఫోటో ఉంది చూడండి. మా అమ్మాయి అయితే కేక్ ప్రిపరేషన్ చేస్తున్నారు.
రా కంగారు పడు.
ఇదిగోండి నా ఫోటో. మా అన్నయ్య అయితే పక్కన పక్కల బజార్ స్ప్రే కొట్టడానికి నించున్నాడు.
ఏ అలా కొట్టకూడదు.
అదిగోండి స్ప్రే దాని మీద కొడేస్తాడట.
పైరేట్ కూడా మీ నాన్న నీకు ఒక ఆశ తెలుసా లేదు అమ్మ.
చేతి.
ఇదిగోండి నా ఫోటో చూసారు కదా, చిన్నప్పుడు నాది. ఇదిగోండి మా అన్నయ్య పక్కన ఉన్నాడు స్ప్రే కొట్టేద్దామని. చిన్న యాక్టింగ్ చేయమంటే పెద్ద యాక్టింగ్ చేస్తాడు మా అన్నయ్య.
ఇంతవరకు
ఇదిగోండి ఇప్పుడు ప్రేయర్ చేసుకుంటున్నాం మేము అందరిమి.
గత సంవత్సరం మొదలుకొని ఈ సంవత్సరం వరకు నాయన నీ చేతులు మొదలుకొని అక్కడి వరకు అందరినీ కూడా నీ చదువు రెక్కల కింద నాయన కాచి కాపాడు. నిన్ను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇక పదకొండో సంవత్సరం అడుగు పెడుతున్న షారున్ కుమార్ అందరినీ కూడా నీవే తండ్రి జ్ఞానం, ఆలోచన దయచేసి ఇంతవరకు ఎలా అయితే మీరు మమ్మల్ని భద్రపరిచారో ఇకమీదను కూడా తండ్రి మీరు ఎంతో జాగ్రత్తగా భద్రపరిచి కావలసిన చదువుకు కావలసిన జ్ఞానాన్ని కూడా అనుగ్రహించండి. వాళ్ళు ఉన్న భయాన్ని కూడా తీసివేసి అనారోగ్యాన్ని తండ్రి ఇవన్నీ కూడా స్వస్థపరిచి భయాన్ని కూడా తీసివేసి చదివే వారందరినీ కూడా నడిపించండి. ఇక వరకు కూడా తండ్రి వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించండి. వాళ్ళ కుటుంబాన్ని కూడా స్కూల్ కూడా జ్ఞాపకం చేసుకోండి. కేక్ నాయన యేసయ్య మా సంతోషం పాలుగా ప్రభా. మేము మరొక సిక్స్ మంత్స్ అందరినీ పూర్తి చేసుకొని మేము ఏదో చిన్న కృతజ్ఞత.
పోట్రా.
ఇంటికెళ్ళండ్రా ఏట్రా?
ఆడి మొఖానికి కొట్టే.
నేను తీస్తుంటే ఇంక నువ్వెందుకు మధ్యలో వెనక?
ఆ?
ఏ హ్యాపీ బర్త్డే పాట పాడమన్నా. హ్యాపీ
ఏ ఇల్లు.
బా- బాబాయ్ స్ప్రే మొఖానికి కొట్టే, మొఖానికి కొట్టే కలర్ఫుల్గా ఉంటది.
అరే సార్ నువ్వే పాడాలరా.
ఆ? ఆయన పా- ఆయన పాడమంటున్నాడు చూడు మాయ.
పాడంరా ముద్దపప్పులా కొడక.
పాడరా, పాడు వంశీ.
అతని ఫోన్లో ఈ పాట మాయ, నీ ఫోన్లో ఈ పాట హ్యాపీ బర్త్డే. మంచి పాట కరిగిపోద్ది
బర్త్డే బాయ్ అంటే అలాగే ఉండాలి.
ఉంచు ఉంచు ఉన్నీలే.
అదిపోతుంది. నీ కూడా నీ కూడా.
అలా నువ్వు చేతితో పట్టుకోకరా చారులు.
నీకు తగులుతా.
కేక్ని మర్డర్ చేస్తున్న సారన్ కుమార్.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven.
అది
అనండి.
ఏమనమంటావు?
అరే విక్టర్ అనేది నీకు కొట్టడం రాదు, ఎవరంటే కొట్టదు.
ఆడు వీడియోలో ఎక్కడ వచ్చేది, నేను వెనక్కి వెళ్ళిపోతున్నాను.
అరే నువ్వు డాడీకి తినిపించాలిరా.
నాకిద్దరికి తింటా.
ఫ్రేమ్.
ఏటో లాస్ట్ తీసేసా.
యా.
పైకి అంటుకోవాలి.
కొట్టురా.
నీ ఫోటోవే, నువ్వే తింటున్నావు.
నాకు ఇంతవరకు తెల్లదేట్రా, నువ్వు చూడలేదు.
నాకు ఎప్పుడు తే- కొనలేదు, ఇది ఫస్ట్ టైం కొనలేదు.
మన శ్రావణి
ఇటు షారన్.
అది ఉమ్.
అలా అన్న ప్రేమైన విక్టర్ బాబు వస్తాడు. ఏయ్.
రే వెళ్ళి విక్టర్, నువ్వు వెళ్ళి.
మాయా.
అలా మాయి పెడతాడు.
అత్త స్ప్రే బాటిల్ తీసుకో.
అయితే.
అత్త ఏది ఇటు పోయి. అత్త ఇటు ఇసిరు, ఇటు ఇసిరు.
చాలా.
అక్క అక్క ఏదో అత్త. అని నేను అడిగి
వెళ్తారు అట్లా ఏం పిచ్చోళ్ళు మీకు?
ఇందాకలా తిట్టావు, ఇప్పుడు తిట్టేస్తున్నావు.
ఇటు చూడు.
ఇటు చూస్తావు ఎందుకు? నీకేదో
అరే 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 అరే.
పట్టకూడదురా.
అరే ఒరే నాన్న, ఇటు ఇటు చూడరా.
ఇటు చూడు.
ఆ, అది అచ్చే.
ఆ, వెళ్ళన్నా.
ఆగానే మరి దా, రండి రండి. ఒరే సాయి
తాత తాత.
వెళ్ళండి. ఆగు, ఆగు, మరి నీకెట్టాలి కదా అది. అది వెరీ గుడ్. అబ్బా సూపర్.
కొట్టేవరా?
ఆ? బర్త్డే అయినప్పుడే కొడతారు అత్త.
అది కేక్ లో పడిపోద్దిరా.
సరే పడకన్నా కొడతాను.
ఆ, అయిపోయిన తర్వాత కొట్టుకో.
అయిపోయిందా? మన బర్త్డే
పడకన్నా కొడతాను.
అందులోకి వెళ్తే అందులో వచ్చేస్తా.
లేదు లాగా. మై- ఎలా ఎట్టదు యూట్యూబ్లో.
ఉమ్.
నువ్వెందుకు?
అది.
సాయిబాబా బొర్ర ఎగిరి.
ఒరే, అరే, అరే, మామూలుగా ఎట్రా?
అయిపోయినది.
ఉమ్, అది.
వెళ్ళే.
వచ్చాను అందులో.
నేను నైట్ తిన్నా.
అందులో.
అందులో బయటికి వెళ్ళలేక. రే రే చి, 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 చి.
ఊరే ఊరే.
ఈ అబ్బాయి గురించి అయితే నేను నిజంగా చెప్పాలి, బాగున్నాం బాగుండం. ఈ అబ్బాయి పేరు వంశీ, మా మాయారు కొడుకు. నాకు గిఫ్ట్ తెచ్చాడు ఈ అబ్బాయే. బోండంలో ఉన్నాడు కదండి. నేను చిన్నప్పుడు అలాగే ఉన్నాను. కింద నా ఆల్బమ్ లో ఉంది కదండి, ఇది మా పిన్ని ఇచ్చింది. ఇదిగోండి ఇప్పుడు ఇచ్చింది. ఇదిగోండి వంశీ, చూడండి ఎంత గిఫ్ట్. దాంట్లోని క్లే, ఇంకా పెన్సిల్, ఇంకా డ్రాయింగ్ బుక్, డ్రాయింగ్ పెన్సిల్స్ భలే ఉంటాయండి ఇవన్నీ. మీరు ఎప్పుడైనా ఇవన్నీ మీ బర్త్డే అప్పుడు ఎప్పుడైనా చూసుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా కామెంట్ కూడా చెప్పండి. ఇదిగోండి ఇదిగోండి కేక్ తినమంటే మొహమాటంగా సిగ్గుపడుతూ వెళ్ళిపోయాడు. ఇదిగోండి మా ఫ్రెండ్, మా స్కూల్ మీట్, మా క్లాస్మేట్. చూసుకోండి. ఆ అబ్బాయి పేరు అయితే మణికంఠ, మా ఫ్రెండ్. ఆ అబ్బాయి సిక్స్త్ క్లాస్. నా బర్త్డేకి అయితే వీళ్ళిద్దరినే పిలిచాను. ఇంకెప్పుడు మేము కొత్త ఇంటికి వచ్చాం కాబట్టి సేమియా చేసుకొని అలా డెకరేషన్స్ చేయలేదు ఇంకా. ఇదిగోండి ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఇల్లు మా ఇంటి ముందు. నా బర్త్డే ఎలా జరుగుతుందని నేను ఊహించలేదు. నా బర్త్డే ఎలా జరుగుతుందని ఎప్పుడూ అనుకోలేదు కొత్త ఇంటికి వచ్చిన తర్వాత. నా బర్త్డే వీడియో నచ్చుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.
నువ్వు కూడా కనాలిరా.